నమస్తే, welcome to V News Gudivada. ముందుగా హెడ్లైన్స్. కీర్తిశేషులు సీనియర్ TDP నాయకులు కొసరాజు వెంకటాద్రి చౌదరి 72వ జయంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పించిన ఎమ్మెల్యే రాము. వెంకటాద్రి చౌదరి స్ఫూర్తితో గ్రామ ప్రజలకు ఉచిత మంచినీటి ట్యాంకర్లను అందజేసిన ఎమ్మెల్యే రాము. అంగలూరు గ్రామంలో పంట బోదలో జరుగుతున్న తూడు తొలగింపు పనులను పరిశీలించిన ఎమ్మెల్యే రాము రైతులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు విధులు నిర్వర్తించాలని ఆదేశించిన ఎమ్మెల్యే. లయన్స్ క్లబ్ గుడివాడ ఆధ్వర్యంలో నేడు గర్ల్స్ హై స్కూల్ విద్యార్థులకు ఉచిత కంటి పరీక్షలు నిర్వహించిన క్లబ్ సభ్యులు. ఉచిత కళ్ళజోలే కాదు, విద్యార్థులకు అవసరమైతే శస్త్ర చికిత్సలు సైతం ఉచితంగా నిర్వర్తిస్తామని తెలిపిన క్లబ్ అధ్యక్షులు. కొసరాజు వెంకటాద్రి చౌదరి 72వ జయంతి సందర్భంగా గుడ్లవల్లేరు గ్రామంలో ఆయన కంస విగ్రహానికి ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గజమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ గెలుపు కొరకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కొరకు ఆయన చేసిన సేవలు మరువలేనివి అంటూ ఎమ్మెల్యే స్మరించుకున్నారు. గుడ్లవల్లేరు మండలం గుడ్లవల్లేరు గ్రామంలో కీర్తిశేషులు కొసరాజు వెంకటాద్రి చౌదరి 72వ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. అన్న నందమూరి తారక రామారావు మరియు వెంకటాద్రి చౌదరి విగ్రహాలకు గజమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం గుడ్లవల్లేరు మండలం తెలుగుదేశం పార్టీకి కంచుకోట లాంటిదని, ఇటువంటి మండలంలో పార్టీని బలోపేతం చేస్తూ పార్టీ కార్యకర్తలకు ఎటువంటి కష్టం వచ్చినా అండగా నిలబడుతూ వెంకటాద్రి చౌదరి చేసిన సేవలు ఎందరికో ఆదర్శనీయమని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. అనంతరం ఆయన జ్ఞాపకార్థం రావి రాము యువసేన ఆధ్వర్యంలో గ్రామాల్లో ప్రజలకు మంచినీటి ఎదురు లేకుండా ఉండేందుకు గాను నూతన ఉచిత మంచినీటి వాటర్ ట్యాంకులను ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొసరాజు బాపయ్య చౌదరి, TDP నాయకులు తులసి, కొడాలి రామరాజు, గుడ్లవల్లేరు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
సార్ కొంచెం లోపల.
జోహార్ కొసరాజు వెంకట చౌదరి గారు, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా.
సార్ కొంచెం లోపల.
జోహార్ కొసరాజు వెంకట చౌదరి గారు, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా.
రామరాజన్న
వేస్తుండు ఓ అన్న.
జరగండి గురుగారు, కొంచెం అలా జరగండి, ట్యాంకర్ కనపడాలి. సరే సార్, సార్ సార్ ఒకసారి ఇక్కడ.
సార్
మనం అటు వెళ్దాం, ఇటు వెళ్దామా?
వెనక్కి.
అన్న నీకు ఆ రోజు ఆయన చూపించాను కదన్నా. మరి ఆయన అడుగన్నా, ఆయన దగ్గర ఉన్నాయని చెప్పారు.
ఉంటానులే ఉంటానులే ఉంటాను.
నా నుంచి చూస్తున్నా.
లయన్స్ క్లబ్ ఆఫ్ గుడివాడ ఆధ్వర్యంలో నిర్విరామంగా ప్రభుత్వ పాఠశాలలో ఉచిత కంటి పరీక్షల శిబిరాలను కొనసాగించడం జరుగుతుందని ఈ రోజు గుడివాడ పట్టణంలో గర్ల్స్ హై స్కూల్ నందు I screening నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అనేక మంది కంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్న విద్యార్థినులు గుర్తించి వారికి లయన్స్ క్లబ్ గుడివాడ తరపున ఉచిత కళ్ళజోళ్లతో పాటు అవసరమైన మేరకు కంటి శస్త్ర చికిత్సలను కూడా లయన్స్ క్లబ్ గుడివాడ తరపున ఉచితంగా చేయించడం జరుగుతుందని లయన్స్ క్లబ్ ఆఫ్ గుడివాడ అధ్యక్షులు ఉప్పలపాటి సతీష్ తెలియజేశారు. ఈ కార్యక్రమానికి త్రివేణి శంకర్, నవత సతీష్, డి శివనారాయణ, టెర్జర్ సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొనడం జరిగింది.
లయన్స్ క్లబ్ ఆఫ్ గుడివాడ మేము ఇప్పటివరకు ఏజీకే స్కూల్లో 300 మందికి టెస్ట్ చేస్తే దగ్గర 30 మంది దాకా కళ్ళు పడినాయి. ఆ మరుసటి రోజు నలంద స్కూల్లో చేస్తే ఇవాళ 30 కళ్ళజోళ్ళ దాకా వచ్చినాయి. నిన్న ఏజీకే స్కూల్లో చేయడం జరిగింది, ఇవాళ ఈ కోర్సే స్కూల్లో చేయడం జరుగుతుంది. ఇందులో కూడా అందరికి టెస్ట్ చేసి ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరికీ ఉచితంగా కళ్ళజోడు ఫ్రీగా ఇస్తాం మేము. అంతా మా లయన్స్ క్లబ్ తరఫున ఏఆర్కే చౌదరి గారు అని చెప్పి ఆయన స్పాన్సర్ చేస్తా ఉన్నారు. చాలా మంచి పరిణామాన్ని చెప్పి భావిస్తూ ఉన్నాం. Thank you.
ఈరోజు మన గుడివాడ ఏకేడిపిఎస్ మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్ నందు లయన్స్ క్లబ్ ఆఫ్ గుడివాడ వారు ఇచ్చేసి మా పాఠశాల విద్యార్థులకు ఉచిత కంటి పరీక్షలు నిర్వహించడానికి వచ్చినందుకు చాలా సంతోషం. వాళ్ళకి ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మా పాఠశాల తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తాను. మా పాఠశాల పిల్లలందరికీ టెస్ట్ చేసి వాళ్ళకి అవసరమైన స్పెట్స్ కూడా ప్రొవైడ్ చేయాలని మా పాఠశాల తరఫున నేను కోరుకుంటున్నాను. Okay, thank you sir.
పంట కాలువలో పూడికిపోయిన గుర్రపుడెక్క తూడు నాచు తొలగింపు చర్యలు జరుగుతున్న నేపథ్యంలో అంగుళూరు గ్రామంలో జరుగుతున్న పనులను ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పరిశీలించడం జరిగింది. స్ప్రే ద్వారా తూడుకాడ తొలగింపు పనులను పరిశీలించి రైతులకు ఎక్కడా ఇబ్బంది లేకుండా ముందస్తుగానే పనులను పూర్తి చేయాలంటూ స్థానిక TDP నాయకులకు మరియు కాంట్రాక్టర్లకు ఆదేశించడం జరిగింది. ఎన్నికల సమయంలో తాను గుడివాడ నియోజకవర్గంలో పలు గ్రామాల్లో తిరిగినప్పుడు కాలువలు పూడుకుపోయి అధ్వాన పరిస్థితికి చేరుకున్న నేపథ్యంలో తన వద్దకు అనేక మంది రైతులకు వచ్చి తమ ఆవేదనను వినియోగించుకున్నారని రాము తెలియజేశారు. ఈ ఏడాది రైతులకు ఆ కష్టం రాకుండా ఉండేందుకు గాను ముందస్తు చర్యల భాగంగా కాలువలను పూడికలు తీయించడం, గుర్రపు డెక్క తొలగించడం కార్యక్రమాలను ముమ్మరంగా నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. గతంలో తాను సొంత ఖర్చులతో అనేక కాలువలను పూడిక తీయించడం జరిగిందని తెలిపారు. రైతులకు ఎక్కడ ఎటువంటి కష్టం వాటిల్లకుండా అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ఎక్కడైనా రైతులు ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటే వెంటనే ఆ సమస్యను తమ దృష్టికి తీసుకురావాలని ఎమ్మెల్యే రాము సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు TDP నాయకులు పాల్గొన్నారు.
ఆయన ఏం చేస్తున్నారు?
శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు పుట్టి హరికుమార్ యాదవ్ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం మరియు శ్రీకృష్ణ ఎంటర్ప్రైజెస్ వారి సంయుక్త ఆధ్వర్యంలో Shri Potti Sriramulu municipal high school ఆవరణలో మొక్కలు నాటడం జరిగింది. అనంతరం శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు పుట్టి హరికుమార్ యాదవ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలను పెంచడం మన బాధ్యతగా తీసుకుని మొక్కలు నాటుదామంటూ పిలుపునిచ్చారు. పర్యావరణాన్ని మనం కాపాడితే మనల్ని పర్యావరణం కాపాడుతుందని ఆ విషయాన్ని విద్యార్థులకు తెలియచేయాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఈ స్కూల్లో నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు బొగ్గవరపు తిరుపతయ్య, యాదవ సంఘం నాయకులు Jajula Tatarao, Kantati Haribabu, school HM TME Rani, school సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈ రోజున శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం మరియు శ్రీకృష్ణ ఎంటర్ప్రైజెస్ ప్రొపరేటర్ పల్లపోతు వెంకట నాగబాబు గారి సంయుక్త ఆధ్వర్యంలో Shri Potti Sriramulu municipal high school నందు ఆవరణలో మొక్కల పంపిణీ కార్యక్రమం వృక్షో వృక్షతి రక్షిత రక్షిత, పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈరోజు మొక్కలు పెట్టే కార్యక్రమం ఏర్పాటు చేశామండి. ఈ కార్యక్రమానికి స్కూల్ హెచ్ఎం గారు మాకు సహాయ సహకారాలు అందించారు. మా స్కూల్లో పెట్టమని చెప్పారు. వారికి శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే మనం కూడా ప్రతి ఒక్కరూ కలిసి ప్రతి ఒక్క మొక్కని నాటితే అది రేపు మనల్ని రక్షిస్తుందని అది మేము అనుకుంటున్నాము. అలాగే ఈరోజు మొక్కల పంపిణీలో భాగంగా ఈరోజు ఎస్పీ స్కూల్ నందు మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేశామండి. ఇక్కడికి విచ్చేసిన మా పెద్దలు తిరుపతి గారు, తాతారావు గారు, హరిబాబు గారు, హెచ్ఎం గారు ఇక్కడికి విచ్చేసిన అందరు పేరు పేరు ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలుపుకున్నాం. గట్టిగా మాట్లాడండి.
ఈరోజు శ్రీకృష్ణ యాదవ్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు హరికుమార్ గారి ఆధ్వర్యంలో ఈ మొక్కల నాటు కార్యక్రమం ఈ ఎస్పీఎస్ స్కూల్లో ఇవాళ కార్యక్రమం జరుగుతుంది. మెయిన్గా నాగరావు గారు ఈ స్పాన్సర్ చేశారు. నిన్ననే ఈ పుస్తకాల పంపిణీ కార్యక్రమం కూడా ఇక్కడే నోట్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. హరిగారు రోజు చెప్తానే ఉన్నా, అన్ని రకాలు ఈ మొక్కలు నాటం అంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ మిగతా ఎన్ని కార్యక్రమాలు చేసినా మన ఆరోగ్యం బాగుండాలంటే అవి ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలి. అదిగాక స్కూల్ లెవెల్లో పిల్లలకు ఇప్పటి నుంచే ఆరోగ్యం ఉంటేనే వాళ్ళ ఫ్యూచర్లో చదువు కానీ నాయకత్వ లక్షణాలు కానీ వస్తాయి. అలాంటి కార్యక్రమం ఎన్నుకున్నందుకు హరిగారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఇది కూడా ఇంకా మున్ముందు కూడా ఒక వయోవృద్ధులకి భోజనాలు, పుస్తకాలు, ఈ పరిరక్షణ కార్యక్రమం ఇంకా రకరకాల ప్రోగ్రాంలు చేసి గుడివాడ ప్రజలు మన్ననలు పొందాలని కోరుకుంటూ చాలా.
శిక్షా సప్తాహ అనేటువంటి వారం రోజుల ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి యాదవ సేవా సంఘం అధినేతలు, సభ్యులందరూ వచ్చి మనకి మొక్కల్ని డొనేట్ చేయటం జరిగింది. వారికి మన పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పల్లపోతు నాగబాబు.
ఇలా డోనర్ అధినేత పల్లపోతు నాగబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెల్లిస్తున్నాం.
గుడివాడ పట్టణంలోని అంతర్గత రహదారులతో పాటు గుడివాడ విజయవాడ ప్రధాన రహదారికి మరమ్మతులు నిర్వహించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఆసిపి రెడ్డి డిమాండ్ చేశారు. గుడివాడ సిపిఎం కార్యాలయంలో ఆసిపి రెడ్డి మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రహదారులు అధ్వానంగా తయారై ప్రజలు అనేక ఇబ్బందులకు గురయ్యారని, నూతనంగా అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఇప్పటికైనా రహదారులపై దృష్టి పెట్టాలని కోరారు. ఈ సమావేశంలో రైతు సంఘం జిల్లా నాయకులు నీలం మురళీకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
మనం కూడా రోడ్ల గురించి అనేక పార్టీలు అనేక ఆందోళన కార్యక్రమాలు చేసినాయి.
కానీ ఆ ప్రభుత్వం పట్టించుకోలేదని పదే పదే చెప్పిన రాజకీయ నాయకులు ఇప్పటికి కూడా రోడ్లు అంటే ప్రభుత్వం మారి కొత్త ప్రభుత్వం వచ్చి సుమారు 50 రోజులు దాటింది. అయినా రోడ్డుల్లో గుంటలు పూడ్చడం కానీ రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయి. ఉదాహరణకు విజయవాడ వెళ్ళే రోడ్డు చూస్తే మానికొండ వెంట్రపాడ మధ్యలో రోడ్డు ఇప్పటికీ ఆఖరికి ప్యాచ్ వర్క్ అన్నా చేస్తారేమో అని చూస్తున్నాం. కానీ ప్యాచ్ వర్క్ కూడా ప్రభుత్వం ఇన్ని కోట్లు కావాలి, ఇంత పెండింగ్ ఉంది ఈ చెబుతున్నారు. కానీ అట్లీస్ట్ ప్యాచ్ వర్క్ అన్నా చేస్తే 2-3 నెలలు వాయిదా మళ్ళీ రోడ్లు టెండర్లు పిలిచి కొత్త వాళ్ళు వచ్చి రోడ్లు వేయడానికి ఉంటుంది. ఇలా చల్లపల్లి ఆ రోడ్లు వెళ్తున్నాయి, అసలు ఆ రోడ్లు చాలా నరకప్రాయంగా ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్న రోడ్లని ప్యాచ్ వర్క్లు అన్న ముందు ప్రభుత్వం రోడ్డు అంతా వేయడానికి టైం పడుతుంది. ఎందుకంటే టెండర్ పిలవాలి, వేరే కాంట్రాక్టర్ రావాలి, వాడికి డబ్బులు అడ్వాన్స్ ఇవ్వాలి, వేయాలంటే టైం పడుతుంది. కాబట్టి ప్యాచ్ వర్క్లు అన్నా చేస్తే రోడ్లు ప్రజలు సేఫ్గా తను అనుకున్న గమ్యస్థానాలకు వెళ్ళడానికి ఉపయోగం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికొచ్చి 50 రోజులు దాటింది, ఆ అసెంబ్లీ సమావేశాలు కూడా జరుగుతున్నాయి. తక్షణం ప్యాచ్ వర్కుల కన్నా డబ్బులు కేటాయించి ఇమీడియట్లీ ప్యాచ్ వర్కులు చేస్తే ఈ రవాణా సౌకర్యం కొంత మెరుగుపడుతుందని మేము సిపిఎంగా పార్టీగా భావిస్తున్నాం. కాబట్టి ప్యాచ్ వర్క్ తక్షణమే చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గుడివాడ పట్టణానికి సంబంధించి డ్రైన్లో సిల్టు తీస్తూ ఉన్నారు. ఈ సిల్టు తీసే పద్ధతిలోనే భిన్నాభిప్రాయం ఉంది మాకు. ఎందుకంటే సిల్టు తీసిన తర్వాత, సిల్ట్ అంటే కాలువలో డ్రైన్లో ఉన్న మట్టిని తీసి పైన వేయాలి. వేస్తే ఆ మట్టిలో ఉన్న నీళ్లు కొంత ఇంకిపోయి ఆ మట్టిని తీసుకెళ్ళి వేరే చోట డంపింగ్ చేయడానికి ఉంటుంది. కానీ ఈరోజు మన గుడివాడ పట్టణంలో డైరెక్ట్ ట్రాక్టర్లతో పెట్టి ఆ డ్రైన్లో అది పొక్లైన్తో తీసి ట్రాక్టర్లో పోతున్నాయి. అది పలసగా అయిపోయి ఎక్కడ పడితే అక్కడ జారిపోయి రోడ్డు కష్టంగా ఉండే రోడ్ల మీద వెళ్ళే వాళ్ళకి దాని మీద డ్రైవ్ చేయాలంటే జారి పడిపోయే ప్రమాదం కూడా ఉంది. ఇప్పుడు ఏలూరు రోడ్డు పరిస్థితి అదే. ఎందుకంటే ఆ నీళ్లతో ఆ మట్టి తీస్తున్నారు, ఆ మట్టిని ట్రాక్టర్లో పోస్తున్నారు. ట్రాక్టర్లో పోసేదానికి సూపర్ కాగితాలు పెట్టి దానికి శుభ్రంగా పోసి తీసుకెళ్తున్నారు. మట్టి కూడా ట్రాన్స్పోర్ట్కి సరైన మట్టి కూడా అక్కడికి షిఫ్ట్ అవ్వదు. దాంట్లో ఉన్న వేస్ట్ షిఫ్ట్ అవడంలో కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించి దాన్ని ముందు.
వచ్చిన ప్రారంభ దినాల్లోనే ఈ అనేక అంశాల మీద శ్వేతపత్రం అనేది విడుదల చేయటం అనేది జరుగుతూ ఉంది. ఆ ప్రభుత్వంలో ఇట్లా జరిగింది, అట్లా జరిగింది. అందులో రోడ్లు అనేది ముఖ్యమైనది. దీనికి 200 కోట్ల పైన కేటాయిస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ప్రధానంగా రాష్ట్ర కంట్రోల్లో ఉండేవి ఆర్అండ్బి రోడ్లు, జిల్లా పరిషత్ రోడ్లు ఉంటాయి. ఈ కాకుండా మరి రాష్ట్ర రహదారి ఎస్హెచ్ ఈ లింక్ అయ్యి ఎన్హెచ్కి లింక్ అయ్యి ఉంటాయి. వాటిని జాతీయ రహదారి నిధుల్లోంచి కొంత భర్తీ చేసుకోగలిగిన ముఖ్యంగా ప్రధానమైనటువంటి ఈ ఆర్అండ్బి జిల్లా పరిషత్ రోడ్లు దీనికి సంబంధించి ఈ ప్యాచ్ వర్క్లు వాటికి ప్రాధాన్యత క్రమంలో వాటిని గుర్తించి బాగా డ్యామేజ్ అయిన వాటిని ప్యాచ్ వర్కులు చేసి ప్రమాదాలని నివారించడానికి సత్వరమే దానికోసం కృషి చేయాల్సిందిగా సిపిఎం పార్టీగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. కీర్తిశేషులు సీనియర్ TDP నాయకులు కొసరాజు వెంకటాద్రి చౌదరి 72వ జయంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పించిన ఎమ్మెల్యే రాము. వెంకటాద్రి చౌదరి స్ఫూర్తితో గ్రామ ప్రజలకు ఉచిత మంచినీటి ట్యాంకర్లను అందజేసిన ఎమ్మెల్యే రాము. అంగలూరు గ్రామంలో పంట బోధలో జరుగుతున్న తూడు తొలగింపు పనులను పరిశీలించిన ఎమ్మెల్యే రాము రైతులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు విధులు నిర్వర్తించాలని ఆదేశించిన ఎమ్మెల్యే. లయన్స్ క్లబ్ గుడివాడ ఆధ్వర్యంలో నేడు గర్ల్స్ హై స్కూల్ విద్యార్థులకు ఉచిత కంటి పరీక్షలు నిర్వహించిన క్లబ్ సభ్యులు ఉచిత కళ్ళజోలే కాదు, విద్యార్థులకు అవసరమైతే శస్త్ర చికిత్సలు సైతం ఉచితంగా నిర్వర్తిస్తామని తెలిపిన క్లబ్ అధ్యక్షులు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.